రఘురామ్ గారు మాట్లాడతారు.
వాళ్ళు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, వివి లక్ష్మీనారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు.
రఘురామ్ గారు బలవంతంగా ఆర్మ్ ట్విస్టింగ్తో ఈ రోజున మీరు అటు జనసేనని పరోక్షంగా తెలుగుదేశం పార్టీని కలుపుకున్నారా? మీతో పాటు బలం లేకపోయినా కూడా బలవంతంగా ఒప్పించారా? పొత్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి క్రియేట్ చేశారా? ఏం చెప్తారు?
<clears throat> ఒకటండి, అందరికీ నమస్కారం.
నమస్తే.
ఒకటి, మొదటిగా అసలు చలసాని గారంటే సరే మనందరికీ వ్యక్తిగతంగా గౌరవం, చాలా సంవత్సరాలు కలిసి ఆయన మనం పనిచేస్తున్నాం, ఆయన చూస్తున్నాం. కానీ ఆయన మొదటిగా నేను ఖండించేది ఏంటంటే, అసలు ఫస్ట్ ఉత్తర భారతీయ జనతా పార్టీ అనే మాట విత్డ్రా చేసుకొని మాట్లాడద్దని చెప్పండి ఫస్ట్. బాగోదు, అతను సీరియస్ వార్నింగ్, ఇది బాగోదు. ఆయన వ్యక్తిగతంగా ఇవ్వటంలా, కానీ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
వార్నింగ్ అండి,
ఆయన ఫస్ట్ ఉత్తర భారతీయ జనతా పార్టీ దేశంలో ఇవాళ ప్రపంచంలోనే అత్యధిక సభ్యులు ఉన్నటువంటి పార్టీ, దేశం కోసం పనిచేసేటువంటి లక్షల కోట్లాది కార్యకర్తలు ఉన్న పార్టీ, ఒక రూపాయి కరప్షన్ లేకుండా నడిపిస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతలో ఉన్నటువంటి ఆయన నాయకత్వంలో పనిచేస్తున్న పార్టీ, దేశం కోసం లక్షల మంది త్యాగాలు చేసిన పార్టీ, కనీసం 12-13 వేల మంది దేశవ్యాప్తంగా ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ ఇది.
వార్నింగ్ అది ఎస్పీ ఎలక్ట్రల్ బాండ్స్.
ఇవన్నీ మీరు బెంగాల్లో కానీ కేరళలో కానీ కమ్యూనిస్టులు దురహంకారాలకు బలి అయిపోయినటువంటి అనేక మంది, తెలంగాణలో కమ్యూనిస్టులు నక్సలైట్లకు తోటాలకు బలి అయినటువంటి అనేక మంది లక్షల మంది ప్రాణ త్యాగాలతో ఏర్పడిన పార్టీ భారతీయ జనతా పార్టీ అండి. సో దయచేసి ఉత్తర భారతం చెప్పి దేశం కోసం పనిచేసే ఏకైక పార్టీ బీజేపీ వాళ్ళ. అనేక ఎగ్జాంపుల్స్ ఇస్తాను, అనేక ఎగ్జాంపుల్. ఈ చర్చ సరిపోదు కాబట్టి ఇప్పుడు చెప్పడానికి సరిపోదు, కానీ but Bharatiya Janata Party, not Uttara Bharatiya Janata Party. Bharatiya Janata Party సంబోధించండి, ఖచ్చితంగా మీ గౌరవాన్ని అలాగే కాపాడు.
ఆంధ్రప్రదేశ్ని నమ్మించి మోసం చేసింది కాబట్టి ఆ కూటమిని ఓడించాలి. ఆ కూటమి ఏర్పడటమే బలవంతంతో ఏర్పడినటువంటి కూటమి తప్ప అభిమానంతో ఏర్పడినటువంటి కూటమి కాదు.
యా యా ఇప్పుడు అక్కడికి వస్తున్నా. ఇప్పుడు అక్కడ
ఇది కదా శ్రీనివాస్ గారి ఆరోపణలు.
ఇది నేను చెప్పనా అండి, ఇది బలవంతంగా ఏర్పడింది అనేది ఎవరు ఈ రాష్ట్రంలో ఎవరు అనట్లా, తెలుగు రాష్ట్రంలో తెలుగు ప్రజలు ఎవరు అనట్లా. ఆ పార్టీలు ఏ విధంగా ఎదురు చూశాయి భారతీయ జనతా పార్టీ?
కళ్యాణ్ బాబు గారు చెప్పారండి, రఘురామ్ గారు కళ్యాణ్ బాబు గారు కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పానన్నారండి.
ఎవరు చెప్పారండి?
అదిగో నేను వీడియో ఇస్తాను, లేదా గౌతమ్ గారి దగ్గర కూడా అందరి దగ్గర ఉంది.
ఆయన దేనికి చెప్పాడు? దేనికి చెప్పాడు ఆయన? కాదు, నేను విన్నా సార్, నేను విన్నా.
నేను ఆ క్షమాపణ చెప్పి కాళ్ళు పట్టుకుని వాళ్ళకి ఇష్టం లేకపోయినా బలవంతానా అని మీరు విన్నా దగ్గరే ఉన్నారు కదా మీరు.
దేనికి చెప్పారు? దేనికి? సార్ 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 ఒక నిమిషం, నేను విన్నా మీరు చెప్పింది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, నేను విన్నాను.
ఎస్ ఎస్ అని నేను కళ్యాణ్ బాబు గారిని అవమానించవద్దు మీరు దయచేసి.
కాకపోతే ఏం చెప్పాడు, దేనికి చెప్పాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు? నేను పొత్తు కోసము తహతహలాడ, నేను గతంలో కూడా చెప్పాను, మీరున్నారో లేదో ఆ రోజు డిబేట్లో నాకు గుర్తులేదు, కానీ 2000
క్షమాపణలు చెప్పాను, కాళ్ళు పట్టుకున్నానన్నారు. ఎక్కడి దాకా తీసుకొచ్చారండి మా నాయకుడిని?
అక్కడికే వస్తున్నా. 2020లో 19 ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మన చర్చా వేదికలో డిబేట్లో నేను చెప్పిన, బీజేపీలో చేరడానికి, బీజేపీతో కలవడానికి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తహతహలాడుతుందని చెప్తే ఆ రోజు శివశంకర్ గారు ఖండించారు నా మాటని. ఖండించిన 1 వీక్లోనే పొత్తు కుదిరింది.